Praise the Lord. క్రైస్తవ్యం అంటే మారు మనసు పొంది బ్యాప్టిజం తీసుకోవడం, మనకున్న చెడ్డ లోక అలవాట్లను మానివేసుకోవడం, మన ఇంటి వాతావరణం అంతా దేవునికి అనుకూలంగా మార్చుకోవడం మాత్రమే కాదు, వాటితో పాటు దేవుని యొక్క వాక్యం సెలవిచ్చినట్టుగా గలతీ 5:22 ప్రకారం ఆత్మఫలములను కలిగి ఉండేవారిగా ఉండాలి. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళుత్వం, మంచితనం, విశ్వాసం, సాత్వికము, ఆశానిగ్రహం. దేవుని యొక్క ప్రేమతో మనం నింపబడి ఉండాలి. మరి దేవుని బట్టి సంతోషించాలి, సమాధానపరిచేవారిగా ఉండాలి, అందరితో సమాధానకరంగా ఉండాలి. అలాగే కోపము, గర్వము, అహంకారం విడిచిపెట్టి దీర్ఘశాంతం కలిగి ఉండాలి. దయా, కనికరము, జాలి కలిగి ఉండేవారిగా ఉండాలి. అందరితో మంచితనంగా ఉండాలి. దేవుని బట్టి గొప్ప విశ్వాసముతో దేవునిలో మనం కొనసాగేవారిగా ఉండాలి. అలాగే ఓర్పు కంటే ఇంకా ఎక్కువైనటువంటి ప్రభు కలిగినటువంటి సాత్వికమైన మనస్సును మనం కూడా కలిగి ఉండాలి. అంతేకాదు, సమస్తమైనటువంటి విషయములలో నిగ్రహం కలిగి ఉండేవారిగా ఉండాలి.